ఇగో సామాన్ అన్ని చదురుకుంటాను రూమ్ షిఫ్టింగ్కు. ఇవన్నీ చదరాలి. ఇక మమ్మీ తీసి కింద ఎత్తుంది. 1, 2, 3, 4, 5, 2 సంచులు, 3 డబ్బాలు, ఇంకా సగం ఉన్నాయి. ఇగో ఇది నా చిన్నప్పటి కుర్చీ,
ఆగు చూడను.
దుమ్ము పట్టింది.
పుట్టక ముందుకే, నువ్వు పుట్టక ముందుకే తీసుకున్నా డాడీ.
నేను పుట్టక ముందు తీసుకున్నారట. పోయినాయి అనుకున్నాయి, దొరికినాయి. ఇవన్నీ నాయి దొరికినాయి.
చిన్నితో కనబడతలేదు.
ఇగో ప్యాకింగ్ అవుతాను, ప్యాకింగ్ అవుతున్నాయి, ప్యాకింగ్.
చూడు చూడు ఏందో కానీ.
కూర్చుంటా పెడతాను.
సామాన్ చదురుతాను. ఇక ఆడ సగం సామాన్ ఉన్నాయి. ఇప్పుడు బోళ్ళు చదురుతాను ఇవాళ. ఇక మళ్ళీ సెల్ఫ్లు అవి ఉన్నాయి, ఫొటోస్ అవి ఇవి చదరాలి. వస్తాను కావచ్చు. ఇక సామాన్ అని పోతాను, ఆగమాగం అవుతాను మేము. వాళ్ళు మాట్లాడుకొని పోతారంటేనేమో ఇప్పుడే కాల్ చేయాలని బట్టి వాళ్ళతో డాడీ పోతాడు. ఇంకేం పనికిరాని అన్ని పడే.
తీస్తానని.
ఓ దేవుడా, నానా కష్టాలు పడతాళ్ళు. కింద పడుతుందా మరి? మీకే నడుచుడు కష్టం.
ఇట్లున్నదేంది పరుపు వేసినా కూడా.
దుమ్ము పట్టదు ఇప్పటిది ఇప్పటిదే.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I
మంచం సేమ్ భైరవ దీపంలో పోయినట్టే పోతుంది. భైరవ దీపం సినిమాలో పోతుంది కదా మంచం, కాకపోతే ఆ మంచం ఇట్లా పైనుంచి పోతుంది, ఇది కిందికి పోతుంది. అదంటగా మంత్రాలు, ఓం భీం భైరవ దీపపాలిని, ఓం భీం భైరవ దీపపాలిని. ఇదే గల్లీ రూమ్ ఇదే. ఇది అత్తలేదండి. ఓ చిన్న జీయర్ స్వామి శ్రీరామచంద్ర ప్రభు ఫస్ట్ ఫస్ట్ దర్శనం ఇచ్చిండు. రెంట్కి వచ్చినాం. ఇదొక రూము, ఇదొక రూము, ఇదొక రూము, కిచెన్ ఇది. అటు పోతే బ్యాక్గ్రౌండ్ అది మొత్తం. అయ్యో సామాన్ బండి ఆరాయే, ఆ ముఠా మేస్త్రి మీద ఉన్నాడు. సామాన్ వచ్చింది. దా మామ ఇంట్లోకి. సామాన్ ఇప్పుడు ఎంతసేపు పడుతుంది సామాన్ వచ్చడానికి? లోపల అరగంట పడదా? నేను కూడా ఇప్పుడే వచ్చిన, సామాన్ కూడా ఇప్పుడు వచ్చింది. ఇక రేపటి వరకు అయితే ఇక్కడికి వస్తాం మళ్ళీ కొత్తగా. రూములు మారినప్పుడల్లా పాత జ్ఞాపకాలు పాత రూములలో విడిచిపెట్టి మళ్ళీ కొత్తగా రెంట్కి వచ్చిన రూములల్లా మళ్ళీ కొత్త జ్ఞాపకాలు స్టార్ట్ చేసుకుండే కదా ఫ్రెండ్స్. ఎంతైనా కిరాయిలు కిరాయిలే, మన సొంత ఇల్లు సొంత ఇల్లే. మన సొంత ఇళ్ళ జ్ఞాపకాలు ఎప్పటికైనా అట్లనే ఉంటాయి. ఇలా రెంట్కి వచ్చిన రూములలోనే పాము కొంచెం విడిచిపెట్టినట్టు మనం కూడా పాత జ్ఞాపకాలు విడిచిపెట్టుకుంటా కొత్త జ్ఞాపకాలకు పోవడే. ఇలాగా చూసుకుంటా అట్లా ఎత్తేసారు మరి. నీకు బలం బాగానే ఉంది, ఇద్దరు ఒకే పడుతున్నా, ఒక్కనే ఒకే పట్టినా అంతేనా?
పడుతుందా? అయ్యో బల్ల పడుతుందా?
ఓకే
పడుతుందా?
పడుతుంది, జాగ్రత్త. అట్లా పోయేటట్లేదు, కొంచెం ఇబ్బంది అయితే అనిపిస్తుంది. మంచాలు పడ్డాయి రూమ్లో. నెక్స్ట్ ఒకటి తర్వాత బీరు వచ్చింది, ఫ్రిడ్జ్ కూడా వచ్చింది.
మంచిగా కూర్చుని పెట్టి మంచిగా చెప్తా స్టోరీ.
అన్నీ చెప్తాడు. ఇప్పుడు శిక్ష తీసింది అది ఇంతే.
నీకు తెలుసా సందీప్ కిషన్? సూపర్.
మేము మంచిగా పట్టుకో.
బెడిగల బెడిగల
విడిగల
సామాన్ సగం దించడం అయిపోయింది. వాళ్ళు బాగానే కష్టపడతారు పాపం. ఇంకోటి రాసుకో. ఇలా ఖాళీ ఉండే వారు దాకా మొత్తం ఫుల్ అయిపోతాయి సామాన్కి.
మొత్తం పెట్టుదా ఇదే సమా
ఈ రూమ్లో తింటట్టున్నాయి.
ఓన్లీ అక్కడ పెట్టిరా అవన్నీ
థమ్స్అప్ తాగిలానే? ఏం పేరు నీ పేరు?
నా పేరా మల్లేష్.
మళ్ళీ నీ పేరేం పేరే?
అశోక్.
అశోక్. నీ పేరే?
నా పేరు కుమార్.
కుమార్.
నా పేరు రమేష్.
రమేషా? ఓకే, మీరందరూ యూట్యూబ్ వస్తా చూడండి, నెంబర్ ఇవ్వండి, నెంబర్ మీ లింక్ పంపిస్తా, ఓకేనా? మంచిగా చేసిండ్రు పని మంచిగా, thank you. చిన్న వస్తువు కూడా డ్యామేజ్ కాకుండా మంచిగా దించిండ్రు. అయితే మొత్తం ఇంట్లో పెట్టినాం, కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ రోజు నైట్ ఒక రోజు అక్కడ ఉండి మళ్ళీ రేపు ఇక్కడ షిఫ్ట్ అయ్యి సామాన్ మళ్ళీ చదువుకోవాలి. వీళ్ళు సామాన్ పెట్టిపోయి, పెద్ద సామాన్ పెట్టిపోయిళ్ళు, చిన్న చిన్న సామాన్లు మేము చదువుకోవాలి.
నువ్వు మెల్లగా చదువుకోవచ్చు ఇక. మెల్లగా మెల్లగా చదువుకోవచ్చు.
కరెక్ట్ ఉన్నాయి, లెక్క పెట్టుకో మంచిగా. వెళ్తాను, వాళ్ళు కూడా వెళ్తాను. పొద్దున్న నుంచి అన్నం తినలే, కొంచెం అన్నం తిని మళ్ళీ ఇక్కడికి రావాలి రేపు పొద్దున.
టాప్ ఎడబెట్టారు.
ఇలా గొలుగుతాను. ఏమైంది ఏమైంది?
సాప
చేప మర్చిపోయా. తినే చేపనా పరుచుకునే చేపనా?
తినే సాప కాదు.
తినే చేప కాదు, పరుచుకునే చేపనా? అది క్లారిటీగా ఉండాలి. ఈ గల్లీ మాత్రం మంచిగా ఉంది ఇటు సైడు. ఓకే, పాలు వంగినాయి.
పాలు వంగించినాం. నువ్వు వంగిమంటే నువ్వు ఇటు ఉన్నావా? సినిమాకి వచ్చినాం, సంక్రాంతికి వస్తున్నాం, థియేటర్కి వచ్చినాం ఇక్కడికి. రాధిక థియేటర్ అంటే ఇది పెద్దది.